ఎన్నో ఆశలతో రాత్రింబవళ్లు కష్టపడి చదివితే చివరికి ఉద్యోగం విషయానికి వచ్చేసరికి ప్రభుత్వాలు ఇచ్చే నోటిఫికేషన్పై భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ఆ నోటిఫికేషన్ కోసం ఎంతో ఆశతో కొన్ని వేల మంది విద్యార్థులు ఎదురు చూస్తుంటారు. వయసు మీద పడుతుండటంతో కుటుంబాల పోషణ కొరకు చాలా వరకు విద్యార్థులు ప్రైవేట్ రంగాల్లో ఉద్యోగులుగా చేస్తూ ఆశలను ఆవిరి చేసుకుంటున్నారు. కానీ గోదావరిఖనికి చెందిన ఓ మహిళ ప్రభుత్వ ఉద్యోగమే లక్ష్యంగా చదివి నోటిఫికేషన్ లేకపోవడంతో బెల్లం చాయ్ స్టాల్ను ఏర్పాటు చేసుకుని వ్యాపారం చేస్తూ పలువురికి ఆదర్శంగా నిలుస్తుంది. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనికి చెందిన స్వప్న బీఎస్సీ బీఎడ్ పూర్తి చేసింది. ప్రభుత్వ ఉద్యోగమే లక్ష్యంగా కొన్నేళ్ల పాటు ఎదురు చూసి చూసింది. అనుకున్నట్టుగా ఉద్యోగ నోటిఫికేషన్లు ప్రభుత్వం విడుదల చేయకపోవడం, చేసినప్పుడు కుదించి కొన్ని మాత్రమే నోటిఫికేషన్ ఇవ్వడంతో రాసిన ఫలితం లేకుండా పోయింది. అలా పదేళ్ల పాటు ఓ ప్రైవేట్ స్కూల్లో ఉపాధ్యాయురాలుగా పనిచేసుకుంటూ ప్రభుత్వ ఉద్యోగం కోసం కష్టపడిన ఫలితం లేకపోవడంతో కుటుంబ పోషణ భారమై పిల్లలు పెద్దగా అవడంతో భర్త కుమార్తో కలిసి గోదావరిఖని చౌరస్తా వద్ద ఆనంది అమృతతుల్య పేరుతో బెల్లం చాయ్ స్టాల్ను ఏర్పాటు చేసుకుని వ్యాపారం చేస్తుంది.
నా పేరు స్వప్న. నేను బీఎస్సీ బీఎడ్ చదివినాను. బీఎడ్ తర్వాత గవర్నమెంట్ జాబ్ కొరకు చాలా ట్రై చేశాను, కానీ పోస్టులు అనేటివి తక్కువగా ఉండడం వలన నాకు జాబ్ అనేది రా రాలేదు. అంత తర్వాత దీనికి ముందు ఈ షాప్ పెట్టుకోవడానికంటే ముందు నేను ప్రైవేట్ స్కూల్లో ఒక పది సంవత్సరాలు టీచర్గా చేశాను. లాస్ట్ ఇయర్ గురుకుల కూడా రాశాను, కానీ ఇంతవరకు రిజల్ట్ అనేది రాలేదు. రిజల్ట్ అనేది పోస్ట్ పోన్ ఉంది. అదేవిధంగా డిఎస్సి కూడా మాకు అసెంబ్లీలో ప్రకటించిన విధంగా పదమూడు వేల ఎనభై తొమ్మిది పోస్టులు ఇస్తా అని సీఎం కేసీఆర్ అసెంబ్లీలో ప్రకటించి ఆయన ఇచ్చిన మాట తప్పి మాకు ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులు మాత్రమే ఇచ్చి మా డిఎస్సి అభ్యర్థులందరికీ చాలా అన్యాయం చేసినారు. మేము ఎంతో పోరాటం చేసినప్పటికీ కూడా మాకు ఆయన అసలు న్యాయం అనేది చేయలేదు. ఒక డిఎస్సి అనే కాదు, ఈరోజు తెలంగాణ గవర్నమెంట్ లో ఇదివరకు గురుకుల కానీ డిఎస్సి కానీ group one, group two, group three, group four, H W O ప్రతి ఒక్క ఎగ్జామ్, కానిస్టేబుల్, పోలీస్ ప్రతి ఒక్క ఎగ్జామ్ అనేది పోస్ట్ పోన్ అయిన ఏ ఒక్క ఎగ్జామ్ లో కూడా మరి ఏ ఒక్క అభ్యర్థి కూడా ఉద్యోగంలో ఈ రోజు వరకు లేరు. అది ఎంతో చాలా బాధాకరమైన విషయం.
ఎన్నో సంవత్సరాలు మేము హాస్టల్లో ఉంటూ మేము పిల్లల్ని ఫ్యామిలీలని వదిలేసి మేము కోచింగ్ సెంటర్ల చుట్టూ తిరుగుతూ డబ్బులు ఖర్చు పెట్టుకొని సంవత్సరాలకు సంవత్సరాలు చదివినా కూడా మాకు ఎలాంటి ఉపయోగం అనేది లేకపోయేసరికి మాకు పిల్లలు పెద్దగా అవుతున్నారు, చదువులు వాళ్ళవి ఎక్కువ అవుతున్నాయి. మరి
బెల్లం చాయ్తో ఆరోగ్య సూత్రాలు ఉండటంతో సమాజానికి ఎంతో కొంత మేలుగా ఉంటుందనే ఇదే వ్యాపారాన్ని ఎంచుకున్నట్లు స్వప్న చెప్పుకొచ్చింది.
నా పేరు స్వప్న, నేను బీఎస్సీ బీఎడ్ చదివినాను. బీఎడ్ తర్వాత గవర్నమెంట్ జాబ్ కొరకు చాలా ట్రై చేశాను, కానీ పోస్టులు అనేటివి తక్కువగా ఉండడం వలన నాకు జాబ్ అనేది రా రాలేదు. అంతకు తర్వాత దీనికి ముందు ఈ షాప్ పెట్టుకోవడానికంటే ముందు నేను ప్రైవేట్ స్కూల్లో ఒక పది సంవత్సరాలు టీచర్గా చేశాను. లాస్ట్ ఇయర్ గురుకుల కూడా రాశాను, కానీ ఇంతవరకు రిజల్ట్ అనేది రాలేదు. రిజల్ట్ అనేది పోస్ట్ పోన్ ఉంది. అదేవిధంగా డిఎస్సి కూడా మాకు అసెంబ్లీలో ప్రకటించిన విధంగా పదమూడు వేల ఎనభై తొమ్మిది పోస్టులు ఇస్తా అని సీఎం కేసీఆర్ అసెంబ్లీలో ప్రకటించి ఆయన ఇచ్చిన మాట తప్పి మాకు ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులు మాత్రమే ఇచ్చి మా డిఎస్సి అభ్యర్థులందరికీ చాలా అన్యాయం చేసినారు. మేము ఎంత పోరాటం చేసినప్పటికీ కూడా మాకు ఆయన అసలు న్యాయం అనేది చేయలేదు. ఒక డిఎస్సి అనే కాదు, ఈరోజు తెలంగాణ గవర్నమెంట్లో ఇదివరకు గురుకుల కానీ డిఎస్సి కానీ group one, group two, group three, group four, H W O ప్రతి ఒక్క ఎగ్జామ్, కానిస్టేబుల్, పోలీస్ ప్రతి ఒక్క ఎగ్జామ్ అనేది పోస్ట్ పోన్ అయిన ఏ ఒక్క ఎగ్జామ్లో కూడా మరి ఏ ఒక్క అభ్యర్థికి కూడా ఉద్యోగంలో ఈ రోజు వరకు లేరు. అది ఎంతో చాలా బాధాకరమైన విషయం. ఎన్నో సంవత్సరాలు మేము హాస్టల్లో ఉంటూ మేము పిల్లల్ని ఫ్యామిలీలని వదిలేసి మేము కోచింగ్ సెంటర్ల చుట్టూ తిరుగుతూ డబ్బులు ఖర్చు పెట్టుకొని సంవత్సరాలకు సంవత్సరాలు చదివినా కూడా మాకు ఎలాంటి ఉపయోగం అనేది లేకపోయేసరికి మాకు పిల్లలు పెద్దగా అవుతున్నారు, చదువులు వాళ్ళవి ఎక్కువ అవుతున్నాయి. మరి వాళ్ళకు డబ్బులు కట్టే స్తోమత లేక
స్వప్న మాట్లాడుతూ ప్రైవేట్ టీచర్గా ఉద్యోగం చేసుకుంటూ చాలి చాలని జీతంతో చాలా ఇబ్బందులు ఉండేవని, భర్త కుమార్ కూడా ఓ ప్రైవేట్ కాంట్రాక్టర్ వద్ద ఉద్యోగం చేసేవాడని, ఇంట్లో ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఉండేవని తెలిపింది. ప్రభుత్వ ఉద్యోగం వస్తే అన్ని సెట్ అవుతాయని అనుకున్నా ఇక ప్రభుత్వ ఉద్యోగం రాదని వ్యాపారం చేద్దామని ఆలోచన చేసి అన్నయ్య రమేష్ ఆలో సూచనలతో బెల్లం చాయ్ స్టాల్ ఏర్పాటు చేసుకున్నామని స్వప్న తెలిపింది. ప్రతిరోజు ఉదయం నుండి సాయంత్రం వరకు ముప్పై నుండి ముప్పై ఐదు లీటర్ల వరకు పాలు అమ్ముతున్నామని స్వప్న తెలిపింది. ఖర్చులు అన్ని పోను ప్రతిరోజు పదిహేను వందల రూపాయల లాభం మిగులుతుందని స్వప్న తెలిపింది.
ఏరియా చాలా మంది ప్రజలు అనే ఈ డస్ట్తో బాధపడుతూ ఉంటారు కాబట్టి మేము బాగా ఆలోచించి ఈ ఫ్రాంచైజీ మేము తీసుకోవడం జరిగింది. ఇది మహారాష్ట్ర ఫ్రాంచైజ్ వాళ్ళ దగ్గర తీసుకొని మేము ఇక్కడికి ఇది గోదావరి ఖనిలో మేము చౌరస్తా ఏరియాలో పెట్టడం జరిగింది. డిసెంబర్ పన్నెండవ తారీఖున మేము ఈ ఫ్రాంచైజీ ఓపెన్ చేసుకున్నాము. పన్నెండవ తారీఖు మొదలు ఇప్పటి వరకు మాకు మంచి రెస్పాన్స్ అనేది వచ్చింది. చాలా మంది మైండ్స్ లో చేసే వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు మా దగ్గరికి వచ్చి ఛాయ్ తాగి చాలా అద్భుతంగా ఉంది ఛాయ్ అని మరి మరీ ఇక్కడికి వస్తున్నారు.
దీనివలన మాకు మంచి ఉపాధి దొరికింది. మాకు మా హస్బెండ్ కూడా సివిల్ డిపార్ట్మెంట్లో కాంట్రాక్ట్ బేసిక్లో సింగరేణిలో చేసేవారు. ఆయనకు వచ్చేది పదివేల జీతం అయ్యే మాకు సరిపోక మేము ఆ ఉద్యోగం పక్కన పెట్టి మరి ఈ చిన్న షాప్ పెట్టుకున్నాము. దీని వలన మాకు ఉపాధి అనేది చాలా బాగుంది.